ఇప్పుడు ఈ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ జూన్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది, జూన్ సెకండ్ నుంచి తెలుగు రాష్ట్రాల్లో. కానీ ఈ అవినీతి దందా చేయాలి అని అంటే ఏ ఎఫిలేషన్స్ ఉన్నాయి, ఎఫిలేషన్ లేనివి ఏంటి, పెండింగ్ ఉన్నవి ఏంటి అనేది నోటిఫై చేయడానికి దందాకి వీళ్ళకి ఇబ్బందులు అవుతాయన్నా గవర్నమెంట్ ఎందుకు నోటిఫై చేయట్లేదు ప్రతి సంవత్సరం పబ్లిక్ డొమైన్లో? పబ్లిక్ డొమైన్లో
ముందుగా ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత యాభై ఎనిమిది రోజుల నుంచి ఈ పోరాటం చేస్తున్నటువంటి ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, అందులో ముందుండి నడిపిస్తున్నటువంటి మా పెద్దలు గురువులు సత్యనారాయణ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగు రాష్ట్రాలను కాదు దే యావత్ దేశంలో కూడా ఈ కార్పొరేట్ దందా అనేది ఒక పెద్ద మహావృక్షమయ్యి పాతుకుపోయి ఈ దేశాన్ని సర్వనాశనం చేసేటువంటి పరిస్థితి ఉంది.
ఎస్
ఎందుకంటే చదువు ఒకటి ఉచితంగా ఇస్తే దేశం అభివృద్ధి చెందడానికి ఒక బలమైన ఆయుధంగా ఉంటుంది. ఆ ఆయుధాన్ని మా చేతిలో ఇవ్వకుండా ఈ దేశాన్ని నాశనం చేసినటువంటి రాజకీయ నాయకులు ఏం చేయాలనేది మా ప్రశ్న.
ఎస్
రెండో విషయం, ఈ దందా ఎందుకు అరికట్టలేకుండా పోతున్నారు రాజకీయ నాయకులు అంటే, తొంభై శాతం వరకు రాజకీయ నాయకులకి కాలేజీలు పెట్టుకొని ఆ కాలేజీలు రాజకీయం చేసుకుంటూ కాలేజీలు నడిపిస్తున్నటువంటి దొంగలు ఈ దేశంలో ఉన్న రాజకీయ నాయకులు. అందుకోసం దాంట్లో వేలు పెట్టకుండా, దాంట్లో అవినీతి అక్రమాలు వెలుగు చూడకుండా ఒక పగడ్బందీగా ఈ యొక్క వ్యవస్థను నడిపిస్తున్నటువంటి, ముసుగులో ఉన్నటువంటి కాలేజీ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి దొంగలు రాజకీయ నాయకులు, కార్పొరేట్ వ్యవస్థ అధిపతులు. ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తా, నారాయణ కాలేజీ, చైతన్య కాలేజీలు ఎవరిది? ఒక నారాయణ కాలేజీలో విద్యార్థులు ఎంత ఉన్నారు? ఒక ఒక వ్యక్తి కారణం వల్ల, నా వలనో నీ వలనో మీ వలనో మా వలనో మనమందరి వలనో ఎవరైనా ఒక వ్యక్తి బాధింపబడినా, ఒక వ్యక్తికి హాని కలిగినా, ఒక వ్యక్తి చనిపోయినా విత్ ఇన్ మినిట్స్ లోనో డేలోనో లేకపోతే మంత్ లోనో కేసు ఫైల్ చేసి అతనికి శిక్ష పడేట్టుగా కోర్టులో సబ్మిట్ చేసేటువంటి వ్యవస్థలో ఉన్న ఈ రోజుల్లో నారాయణ కాలేజీలో పిట్టలు చనిపోయినట్టుగా చనిపోతున్నా కూడా ఆ కాలేజీల మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఒక కాలేజీ అయినా మూతపడినటువంటి ఈ రాష్ట్రాల్లో దాఖలాలు ఉన్నాయని అడుగుతున్నాం. ఎందుకంటే ఆ దా ఆ సమస్యకి అధిపతి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మంత్రి. ఆ మంత్రి కాలేజీలు మూసేటువంటి దమ్ము అధికారం ఏ అధికారులకైనా ఉంటుందా? ఒకవేళ ఆ విధంగా చేస్తే అధికారిని వీళ్ళు ట్రాన్స్ఫర్ చేయకుండా, సస్పెండ్ చేయకుండా, ఉద్యోగం నుంచి తొలగించకుండా ఉండే అధికారం ఇది మనకుందా? వాళ్ళు అధికారుల భయం అధికారులు ఉంది, ఈ రాజకీయ నాయకులు చేసే పని రాజకీయాలకు ఉంది. రెండో విషయం, ఇక్కడ ఈ అవినీతి అక్రమాలు చేయకూడదు, రాజకీయ నాయకులకి ఎవరు కూడా ఉండకూడదు అంటే డిజిటలైజేషన్ డిజిటలై డిజిటలైజేషన్ మరియు పారదర్శకత ఉండాలి. అట్లంటే ఆన్లైన్ అడ్మిషన్ ఉండాలి. అదేవిధంగా ఫీజులు నమోదు కానీ చెల్లింపులు కానీ ఈ యొక్క డిజిటల్ చేసినటువంటి ఏదైతే కార్యక్రమం ఉంటే మానవ సంబంధం లేకుండా హ్యూమన్ ఇంటర్ఫేస్ లేకుండా అంత కంప్యూటర్ చేసుకునే వ్యవస్థను తీసుకురావాలి. రెండోది ఏంటంటే, ఏదైతే పిల్లవాడు, నేనున్న ఒక విద్యార్థి కాలేజీలకి ఫీజు డైరెక్ట్ కట్టకుండా ఈరోజు నిన్నటికి మొన్నటి వరకు డిఎస్కి ఒక అప్లై చేస్తే రాష్ట్రం మొత్తం కూడా ఎవరు అప్లై చేసుకున్నా గవర్నమెంట్ అకౌంట్కి, ఏదైతే నా అకౌంట్ నుంచి గవర్నమెంట్ అకౌంట్కి కొడితే అక్కడ ఫీజు నా ఆధార్ నెంబరు నా లాగిన్ అయితే నేను ఎంత కట్టాలి అనేది డిస్ప్లే చూపిస్తుంది. ఏడు వందల యాభై అంటే ఏడు వందల యాభై, తొమ్మిది వందలు అంటే తొమ్మిది వందలు, అంతకుమించి ఒక్క రూపాయి కూడా అక్కడ తీసుకోదు. ఆ విధంగా కాలేజీలో స్టూడెంట్ అకౌంట్ నుంచి గవర్నమెంట్ అకౌంట్కి, గవర్నమెంట్ అకౌంట్ నుంచి కాలేజీకి ఈ త్రూలో కానీ పంపిస్తే ఈ యొక్క ఫీజు దందాన్ని అరికట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండో విషయం, వీళ్ళు కాలేజీల్లో ఏదైతే ఫీజులు వసూలు చేస్తారో అవన్నీ కూడా ఈ విధంగా చేసి మార్క్స్ మెమోస్ కానీ అంతా డిజిటలైజ్ డిజిటల్లో పెట్టి, ఎందుకంటే మీరు అన్నట్టు ఫోన్ చూపించారు, అదేవిధంగా ఈ రోజు మనం ఎక్కడ కావాలన్నా ఏం కావాలో మన నెట్లోనో ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్నది. ఇంత వ్యవస్థ ఉన్నా వాడు కాలేజీ కాడికి వెళ్ళి ప్రిన్సిపాల్ కాడ చేతులు కట్టుకొని నాకు సర్టిఫికేట్ ఇవ్వండి సార్ అని అడుక్కుంటే పరిస్థితి ఎందుకు ఉందని అడుగుతున్నాం. రెండోది, ఆల్ టికెట్లు ఆల్ టికెట్లు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టేటువంటి కాలేజీలు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో చాలా ఉన్నాయి. అది కాకుండా ఆన్లైన్లో పెడితే ఆ హాల్ టికెట్లు విద్యార్థి డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్ కాలేజీలకు వెళ్ళి ఎగ్జామ్ రాసుకుంటే వెసులుబాటు కల్పిస్తే వాళ్ళు అరికట్టేటువంటి పరిస్థితి ఉంటుంది కదా. ఇంకా ఎందుకు పురాతనమైన ఆలోచనలతోటి ఆ పెన్న పేపర్లతోటి ఆయన సంతకం పెడితేనే ఆయన ఏదో పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అయినట్టు, ఆ ప్రిన్సిపాల్ సంతకం పెడితేనే ఈ పిల్లాడు ఎగ్జామ్ రాసినట్టు. అంటే వీళ్ళు దందా చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. రెండో విషయము, గోస్ట్ స్టూడెంట్స్. ఈ గోస్ట్ స్టూడెంట్స్ అంటే విద్యార్థులు లేకపోయినా ఆ రికార్డులలో వీళ్ళు పేర్లు రాసి, వీళ్ళు మొత్తం డీటెయిల్స్ రాసి, లేదా గతంలో చదివినటువంటి విద్యార్థుల్ని ఆ పేర్లు నమోదు చేసి ఏదైతే ఫీజు రింబర్స్మెంట్ ఉంటుందో, స్కాలర్షిప్లు ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళు దండుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ వ్యవస్థ, ఆ గోస్ట్ స్టూడెంట్స్ లేకుండా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఆన్లైన్ ట్రాకింగ్ సిస్టమ్, ఇక్కడ అధికారు విద్యాశాఖ కానీ, డిఈఓ కానీ, ఆర్ఐఓ కానీ, ఇంటర్ బోర్డు కానీ, లేదా అన్ని వ్యవస్థలు కూడా ఏ అధికారి ఎక్కడ ఉన్నాడు, ఏం పని చేస్తున్నాడు, ఎవరితో ఉన్నాడు అని ఆ యొక్క ట్రాక్ మొత్తం కూడా ఆన్లైన్ ట్రాకింగ్ పెడితే అధికారులు కూడా మనం కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అభ్యర్థులను రిపోర్టింగ్ మెకానిజం, ఎవడైనా ఒక ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు గోప్యంగా ఎవరు చేశారని తెలియకుండా ఆ ఆ చర్య పైన, ఆ ఫిర్యాదు పైన చర్యలు తీసుకొని వాళ్ళని కఠినంగా శిక్షిస్తే ఫిర్యాదులు చేసే సంఖ్య కూడా పెరుగుతుంది. నేను ఈ కాలేజీ మీద లేకపోతే ఈ వ్యక్తి మీద ఫిర్యాదు చేస్తే నాకేమైపోతుంది, ఓటర్లో ఉంటది కదా, ఓటర్లో అదేంది ఎవడైనా ఎక్కడైనా ఓటర్ల మీద అవకతవకలు చేస్తే, ఫిర్యాదులు చేస్తే గోప్యంగా ఉంచి వాళ్ళ మీద ఫిర్యా చర్యలు తీసుకునే పరిస్థితి ఉంటుంది. అలాంటి సిస్టమ్ కూడా ఇక్కడ విద్యాశాఖలు తీసుకురావాలి. అదేవిధంగా సోషల్ ఆడిట్, పబ్లిక్ పార్టిసిపేషన్ ఉండాలి, పబ్లిక్ ఉండాలి. అదేవిధంగా సోషల్ ఆడిట్ ప్రతి సంవత్సరం సోషల్ మేనేజ్మెంట్ కమిటీలో తల్లిదండ్రులు, అదేవిధంగా సామాజిక కార్యకర్తలు ఉంటారు గ్రామాల్లో కానీ పట్టణాల్లో అక్కడక్కడ, వాళ్ళని కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేసి ప్రతి సంవత్సరం సోషల్ ఆడిట్ నిర్వహించి ఎంత ఆదాయము ఎంత ఖర్చులు అనేది పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి. ఈ కాలేజీలో ఇంత ఆదాయం వచ్చింది, ఇంత అప్పులు ఉంది, ఇది ఉంది, అది ఉందని పబ్లిక్ డొమైన్ లో పెడితే నేను కూడా ఈ కాలేజీ గురించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే విధంగా అధికారుల బాధ్యత నిర్ధారణ. ఈ అధికారుల బాధ్యతలు ఎవరి మీద తీసుకుంటాము?
Okay okay okay
మనం ఏదో అటెండర్ల పైన, ఏ చిన్న చిన్న ఉద్యోగుల పైన చర్యలు తీసుకుంటాం. ఈడ తినేది పెద్ద పెద్ద దొంగలు తింటారు, పెద్ద పెద్ద అధికారులు అవినీతి లంచాలు పాల్పడితే వీడు వెయ్యి ఐదు వందలు రెండు వందలు తీసుకుంటాడు, వాళ్ళు లక్షల వేలు తీసుకుని పర్మిషన్ ఇస్తారు.
yes yes
వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి.
Gaja
last లో ఒకటి రెగ్యులర్ ట్రాన్స్ఫర్లు ఉండాలి. ఎవడైనా ఒక అధికారులు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కాకుండా ఒక ఆరు నెలలకు మూడు నెలలకు సంవత్సరానికి అధికారులు మారుస్తుంటే వాళ్ళు కూడా భయం ఉంటుంది.
yes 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 discuss చేద్దాం.
కాబట్టి.
Gajendra గారు ఒక్కసారి డిస్కస్ చేద్దాం, ఒక్కసారి లైన్లో.